వీడు చేసిన పనికి ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. హాయ్ గైస్, ఈ రోజు మనం ఒక కాంట్రవర్సీ ఇష్యూ గురించి మాట్లాడుతున్నాం. వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. అసలు హెల్ప్ జరిగిందో లేదో కూడా ఒక క్లారిటీ ఉండదు వాళ్ళకు. ఫ్యాన్ బేస్ ఛానల్స్, ఇన్స్టాగ్రాము, ఈ న్యూస్ ఛానల్స్ వీళ్ళందరూ ఈ న్యూస్ ని వైరల్ చేసేశారు. అలా ఎలా వస్తాయిరా ఇలాంటి సైకో థింగ్స్, సైకో ఆలోచనలు కాకపోతే? ఒకరి హెల్త్ బాలేక ట్రీట్మెంట్ కోసం పైసలు లేక ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్ లో ఉంటే ప్రభాస్ అంత పెద్ద హీరో హెల్ప్ చేస్తున్నాడంటే హెల్ప్ చేసేవాడు కూడా ముందుకు రాడు. ఎందుకంటే ప్రభాస్ హెల్ప్ చేస్తున్నాడు అంటే ఇంకేంటి, ప్రభాస్ అంత పెద్ద హీరో హెల్ప్ చేస్తున్నాడు అంటే అవసరం లేదు, మనం ముందు అడుగు వేయక్కర్లేదు అని వెనకడుగేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీడిని ఏ చెప్పుతో కొట్టినా తప్పులేదు. వాడు పెద్ద ఎదవ, ఎలా మాట్లాడాడంటే అసలు హెల్ప్ చేసేవాడు కూడా అసలు చేయకుండా ఉంటారు అనమాట. అక్కడ ఆమె చెప్పింది ఏంటిరా, నువ్వు మాట్లాడేదేంటి? ఆమె అక్కడ మాట్లాడింది ఒకటైతే వీడు జనాలకు చెప్పే అబద్ధాలు వేరే ఉన్నాయి. ప్రభాస్ అసిస్టెంట్ అని ఒకడు కాల్ చేశాడు, అది ఫేక్ కాల్ అని. మేము రిటర్న్ కాల్ చేస్తే వాడు లిఫ్ట్ చేయట్లేదు. జనాలకి నిజంగానే ప్రభాస్ హెల్ప్ చేస్తున్నారని అనుకుని హెల్ప్ చేసేవాడు ముందుకు రారేమో అని అది ఫేక్ కాల్ అని మీడియా ముందుకొచ్చి ఒక క్లారిటీ ఇచ్చింది ఆమె. అక్కడున్న పరిస్థితిలో ఎవడైనా కాల్ చేసి హెల్ప్ చేస్తామంటే ఈ లోకంలో ఎవడైనా నమ్ముతాడు. వెరిఫికేషన్ అయితే చేసుకోరు. వీడేమో వెరిఫై చేసుకోవాలి కదా అని మాట్లాడుతున్నాడు. అలా ఎలా వెరిఫై చేసుకుంటాం చెప్పండి? నీకు అలాంటి పరిస్థితి వస్తే నువ్వు వెరిఫై చేసుకుంటావా? వీడి భాషలోనే ఒకటి చెప్తా, వీడికి కళ్ళు దెంగినాయి. ఎందుకంటే అక్కడ ఆమె గోల్డ్ వేసుకొని మాట్లాడుతుంది అంటున్నాడు. అక్కడ ఆమె గోల్డ్ ఎక్కడ వేసుకుందిరా? ఫేస్ పౌడర్ కి మేకప్ కి నీకు తేడా తెలియట్లేదు. ఫిష్ వెంకటన్నకి వచ్చే హెల్ప్ కూడా రాకుండా చేస్తున్నాడు వీడిలా మాట్లాడి. నేను ఒకటే చెప్తా, ప్లీజ్ రెస్పాండ్ అవ్వండి. మనిషి చనిపోయాక అయ్యో చనిపోయాడనే బదులు చనిపోక ముందే తోచినంత సహాయం చేయండి. నేను చెప్పింది నిజం అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.